అండి, నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అలాగే తెలుగు ఫ్యాకల్టీ నాగమునింద్రారెడ్డి అండి. మరి ఇక్కడ ఏంటి సార్ అంటే 6వ తేదీ ఉదయం అండి, మనకి ఇక్కడ SGT వాళ్ళకి సంబంధించి ఎగ్జామ్ అనేది జరిగింది. మరి ఈ ఎగ్జామ్లో తెలుగుకు సంబంధించి ఏ క్వశ్చన్స్ వచ్చాయి, మరి వాటికి సంబంధించి ఆన్సర్స్ అనేవి కూడా ఇక్కడ పరిశీలిద్దాం నాన్న. మరి అంతకంటే ముందుగా మన శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తకాన్ని ఎవరైతే తీసుకున్నారో అది బిట్ బ్యాంక్ అయినా ఉండొచ్చు, లేదా కంటెంట్ అయినా ఉండొచ్చు. మరి రెండు తీసుకున్న వాళ్ళకైతే మరి మొదటిగా 100% కూడా మన మెటీరియల్ నుంచి బిట్స్ వచ్చాయండి. మరి నాకు వచ్చిన బిట్స్ వరకు నేను ప్రజెంట్ వేరే చోట ఉండడం వల్ల డైరెక్ట్ నాకు ఎక్కడైతే గుర్తున్నాయో ఆ పేజ్ నెంబర్ ఓపెన్ చేసి చూసినానో మరి అందులో డైరెక్ట్ మనం మెటీరియల్ నుంచి క్వశ్చన్స్ అయితే రావడం జరిగిందండి. మరి కొన్ని అఫీషియల్గా మనకు మళ్ళీ క్వశ్చన్ పేపర్ పూర్తి వచ్చిన తర్వాత ఏ ఎగ్జాంపుల్ ఉంది, దానికి సంబంధించి ఎక్కడ అనేది మళ్ళీ నేను పూర్తి వీడియో చేసి ఏ క్వశ్చన్ మన మెటీరియల్ వచ్చింది అనే దాని గురించి నేను పూర్తి వివరంగా మీకు వివరించమని కూడా జరుగుతుందండి. సో క్లియర్ నాన్న. మరి ఇక్కడ పరిశీలించుకుంటే మరి ఈ రోజు నుండి ఇందులో మనకు సంబంధించి అపరిచిత పద్యం నుంచి ఎన్ని క్వశ్చన్లు వచ్చాయంట? 2 క్వశ్చన్లు వచ్చాయంటమ్మా. అదేవిధంగానే అపరిచిత గద్యం నుంచి కూడా 2 క్వశ్చన్స్ అనేవి వచ్చాయంట. మరి ఓవరాల్గా తీసుకున్నప్పుడు అపరిచిత పద్యం నుంచి 2, అపరిచిత గద్యం నుంచి 2, మొత్తం 4 క్వశ్చన్లు వచ్చాయి నాన్న. ఓకే అండి. మరి ఇక్కడ పరిశీలించుకుంటే మరి క్వశ్చన్ ఏమి ఇచ్చారు సార్ అంటే వెండి గొలుసు వెయ్యడమే కానీ తీయలేము అనేది అని ఇచ్చాడు. మరి క్లియర్గా పరిశీలించుకుంటే మన మెటీరియల్లో శ్రీ కృషి పబ్లికేషన్ మెటీరియల్లో పేజ్ నెంబర్ 121లో ఉంటుందమ్మా. సమాధానం ఏంటి? పొడుపు కథ అనేది అవుతుంది. ఆ పొడుపు కథకు సమాధానం ఏంటమ్మా ఇక్కడ? ముగ్గు అని చెప్పుకుంటామండి. సో క్లియర్ నాన్న. అదేవిధంగానే మరి ఇక్కడ మనమంతా ధర్మం కొరకు పాటుపడాలి అనే వాక్యంలో కొరకు అనేది ఏ విభక్తి అన్నాడు. మీరు పరిశీలించుకుంటే మనము విభక్తి ప్రత్యయాలు అనే టాపిక్ పొందుపరిచాం ఇక్కడ పేజ్ నెంబర్ 54లో అండి. మరి మన మెటీరియల్లో ధర్మం కొరకు అన్నాడు కాబట్టి మరి కొరకు అని వచ్చింది, ఏ భక్తి అవుతుంది? చతుర్థి విభక్తి అనేది అవుతుందమ్మా. సో చతుర్థి విభక్తి అండి. సో కొరకున్ కై అనేది ఏమవుతుంది అన్న? చతుర్థి విభక్తి అనేది అవుతుందమ్మా. సో క్లియర్ నాన్న. అదేవిధంగానే ఇక్కడ ఏమి ఇచ్చాడు సార్ అంటే దివ్వే అనే పదానికి ప్రకృతి అన్నాడు. ఎక్కడ మన మెటీరియల్లో పేజ్ నెంబర్ 205 అండి. సో 8th క్లాస్లో వస్తుందండి. మరి దివ్వే అనే పదానికి ప్రకృతి ఏంటమ్మా? దీపము అండి. సో దివ్యే అనే పదానికి ప్రకృతి ఏంటి నాన్న ఇక్కడ అంటే దీపము అని చెప్పుకుంటామండి. సో మనం మెటీరియల్ తీసుకున్న వాళ్ళకి పేజ్ నెంబర్ 205లో ఆన్సర్ అయితే ఉంటుందమ్మా. తర్వాత క్రింది వాటిలో వర్తమాన కాలం, మరి వర్తమాన కాలం సంబంధించి మనం ఎక్కడ పొందుపరిచాం? పేజ్ నెంబర్ 23లో పొందుపరిచాం. అదేవిధంగానే ప్రతి లెసన్ వెనకాల కాలాలకు సంబంధించి ఎగ్జాంపుల్ ఏమి ఇచ్చాడో వాటిని పొందుపరిచామండి. ఆ ఎగ్జాంపుల్ ఏంటి అని తెలిస్తే మనం ఏమైనా చెప్పేకి అవుతుంది నాన్న. సో క్లియర్ అండి. అదేవిధంగానే దేశ చరిత్ర అన్నాడు. సమాసాలు ఇక్కడ 59, 60, 61, 62 పేజీల్లో సమాసాలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఉండడమే కాకుండా మళ్ళీ ప్రతి లెసన్ వెనకాల ఉండి ఆ సమాసాల ఎగ్జాంపుల్ కూడా ఇచ్చి ఉంటామండి. మరి దేశ చరిత్ర అంటే ఏంటి? దేశం యొక్క చరిత్ర, దేశ చరిత్ర ఏ సమాసం? షష్ఠీ తత్పురుష సమాసం. తర్వాత ఇక్కడ పరిశీలిస్తున్న జ్ఞానము దీపము వలె జీవితానికి వెలుగునిస్తుంది అనే వాక్యంలో ఉపమా వాచకము ఏంటి అన్నాడండి. ఇక్కడ ఏమన్నాడు? జ్ఞానము దీపము వలె జీవితానికి వెలుగునిస్తుంది అన్నాడు. మరి బేసికల్లీ మనం పరిశీలించుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏమంటున్నా? ఉపమేయము అంటున్నా. మరి ఉపమేయము అంటే ఏంటమ్మా? వర్ణించబడేది లేదా చెప్పబడేదానినే ఏమని చెప్పుకుంటాం? ఉపమేయము అంటాం. మరి ఉపమానము అంటున్నాం. మరి ఉపమానము అంటే ఏంటి? పోలికగా దేనినైతే తీసుకుంటామో ఆ పోలికగా తీసుకున్న దానిని మనం ఏమని చెప్పుకుంటాం నాన్న అంటే ఉపమానము అని చెప్పుకుంటామండి. సో వర్ణించబడేది లేదా పోల్చబడేదేమో ఉపమేయం అవుతుంది. మరి పోలికగా తీసుకున్న దానిని ఏమని చెప్పుకుంటాం నాన్న ఇక్కడ అంటే ఉపమానము అని చెప్పడం అనేది జరుగుతుందమ్మా. ఇది దానికి సంబంధించండి. మరి ఇక్కడ ఏమన్నాడు? జ్ఞానము దీపము వలె జీవితానికి వెలుగునిస్తుంది అన్నాడు. మరి ఇక్కడ జ్ఞానం అనేదాన్ని దీపంతో పోలుస్తున్నారా లేకుంటే దీపం అనేదాన్ని జ్ఞానంతో పోలిక తీసుకున్నారా? మరి ఇక్కడ ఈ జ్ఞానము అనేదానికి దేన్ని పోలికగా తీసుకున్నారు? దీపం అనేదాన్ని పోలికగా తీసుకున్నారు. మరి జ్ఞానం అనేది దేని వలె అంట? దీపం వలె అన్నాడు. కాబట్టి ఈ జ్ఞానానికి పోలికగా దేన్ని తీసుకున్నాం నాన్న? దీపాన్ని తీసుకున్నాం. మరి పోలికగా తీసుకున్న దాన్ని మనం ఏమని చెప్పుకుంటామమ్మా ఇక్కడ అంటే ఉపమానము అని చెప్పుకుంటామండి. మరి జ్ఞానం దీపం వలె జీవితానికి వెలుగునిస్తుంది అనే వాక్యంలో ఉపమావాచకము అన్నాడు. మరి ఏంటి? దీపం అనేది ఉపమావాచకం అవుతుంది, జ్ఞానం అనేది ఏమవుతుందమ్మా అంటే ఉపమేయం అవుతుంది. మరి వలె అనేది ఏమవుతుందన్న? ఉపమావాచకం అవుతుందండి. సో ఎక్కడుంది సార్? మన మెటీరియల్లో డైరెక్ట్ ఎగ్జాంపుల్ అండి, లైవ్ ఎగ్జాంపుల్ చూసుకోవచ్చు. పేజ్ నెంబర్ 209 అండి, 209లో డైరెక్ట్ ఎగ్జాంపుల్ మీకు అక్కడ ప్రత్యక్షం అవుతుందన్న. సో క్లియర్ అండి. తర్వాత ఇక్కడ క్రింది వాణిలో భూతకాలిక అసమాపక క్రియ గల వాక్యము అన్నాడు. మరి భూతకాలిక అసమాపక క్రియ గల వాక్యం అన్నప్పుడు ఈ భూతకాలిక అసమాపక క్రియల గురించి మన భాషా భాగాల్లో స్టార్టింగ్లోనే పొందుపరిచానన్న మన మెటీరియల్లో. అదేవిధంగా ఇంకా ఎక్కడ వస్తాయి సార్ అంటే వాక్యాలు భాగాల్లో భాగంగా వస్తాయి. ఇంకా ఏంటి సార్ అంటే మనకు 6వ తరగతి, 7వ తరగతుల్లో, 5వ తరగతుల్లో కూడా ఈ అసమాపక క్రియలకు సంబంధించి వాక్యాలు వస్తుంటాయి. తిని వెళ్ళాడు ఇలా, అవి ఏంటి అని తెలిస్తే ఇక్కడ మనం ఆన్సర్ అయితే చెప్పొచ్చు అన్న. సో క్లియర్ అండి. ఈ టాపిక్స్ నుంచి ఈ బిట్ అనేది రావడం జరిగిందమ్మా. So clear. అదేవిధంగా ఇక్కడ ఏమన్నాడు? పెదవి సహాయంతో పలికే అక్షరాలు అన్నాడు. మరి పెదవి సహాయంతో పలికే అక్షరాలు ఏమంటాము? ఓష్ట్యాలు అంటాం. మరి ఏమేమి ఉన్నాయి? ఊ, ఊ, ప, ప, బ, భ, మా, మా అండి. సో ఊ, ఊ తర్వాత ఏంటమ్మా? ప, ప బ భ మ. మరి మన మెటీరియల్ తీసుకున్న వాళ్ళకి మన మెటీరియల్ ఎక్కడుంది సార్ దాని ఆన్సర్ అంటే పేజ్ నెంబర్ 11 అండి. తర్వాత ఛందస్సులో నుంచి ఒక క్వశ్చన్ ఇచ్చాడు. ఏమని ఇచ్చాడు నాన్న ఇక్కడ అంటే భాసదుల్ అని ఇచ్చాడండి. ఏమని ఇచ్చారు? భాసదుల్ అనేటువంటి ఈ పదానికి గురులగులు గుర్తించాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేయాలా? బా గురువు లఘువు గురువు వచ్చిందండి. అది ఏ గణము అన్నాడు. మధ్యలో లఘు వచ్చింది, ఇదేమవుతుంది? రగణము అనేది అవుతుందండి. మరి ఛందస్సులో భాగంగా మరి మన మెటీరియల్ తీసుకున్న వాళ్ళకి ఒక బాక్స్ పెట్టేసి ఏమి గురువులు అవుతున్నాయి, ఏమి లఘువులు అవుతున్నాయి, తర్వాత మూడక్షర గణాలు అనేటువంటి ఒక బాక్స్ పెట్టింటానండి. దాన్ని పరిశీలిస్తే మనకు అర్థమవుతుంది. ఏమొస్తుంది? గురువు లఘువు గురువు అనేది ఏ రగణం? రగణం అనేది అవుతుందండి. సో క్లియర్ నాన్న. అదేవిధంగానే పరిశీలించుకుంటే ఇక్కడ ఏమన్నాడు? పితృణము అనేది ఏ సంధి అన్నాడు. మరి పితృణము అనేది ఏ సంధి వస్తుంది? మరి పితృ ప్లస్ రుణము అండి. సో పితృ ప్లస్ రుణము is equals to ఏ సంధి? పితృణం అనేది సవర్ణ దీర్ఘ సంధి అవుతుంది. సో మన మెటీరియల్లో డైరెక్ట్ ఎగ్జాంపుల్ వేయండి. పేజ్ నెంబర్ ఎంత? 33లో ఉందమ్మా. సో కావాలంటే పరిశీలించవచ్చు అన్న, ఇబ్బంది లేదు. తర్వాత స్త్రీలను గురించి చెప్పే పదాలు అన్నాడు. ఇది కూడా డైరెక్ట్ పేజ్ నెంబర్ 30 అండి. పేజ్ నెంబర్ 30లో చూసుకోవచ్చు మన మెటీరియల్లో. స్త్రీల గురించి చెప్పే పదాలు ఏమున్నాయి నాన్న? మహతి వాచకాలు అండి. ఎందుకు సార్ ఇలా చెప్తున్నారంటే పేజ్ నెంబర్ కూడా ఎందుకు సార్ అంటే ఎవరికైనా నమ్మకం ఉండాలి కదా అండి. ఎందుకంటే మొదట మన పుస్తకాలు తీసుకున్నారు చాలామంది, వాళ్ళకంటూ నేను ఒక ఆన్సర్ చెప్పాలి కాబట్టి సో మన మెటీరియల్ నుంచి వచ్చాయి అనే దానికి నేను నా వంతు సహాయంగా చెప్తున్నానండి. సో క్లియర్ నాన్న. తర్వాత రావ్ అనే కలం పేరుతో రచన చేసింది అన్నాడండి. మరి రావ్ అనే కలం పేరుతో రచన చేసింది ఎవరు? బులుసు వెంకట రమణయ్య గారు. మరి ఎక్కడొస్తారు సరేనా అంటే 8th క్లాస్లో రావడం జరుగుతుందండి. మరి మన మెటీరియల్లో పేజ్ నెంబర్ ఎంత సార్ ఇక్కడ అంటే 212 అమ్మ. మరి క్రింది వాటిలో మధ్యమ పురుష సర్వనామ పదాలు అన్నాడు. మరి మధ్యమ పురుష సర్వనామాలు ఏమేమి ఉన్నాయి? మరి పరిశీలించుకుంటే నువ్వు, మీరు, నీవు, ఇతడు, ఈమె, ఇది, ఇవి ఇవన్నీ ఏమవుతాయి? మధ్యమ పురుషులను ఏమవుతాయి? మరి ఎక్కడ సార్ మన పుస్తకంలో అంటే పేజ్ నెంబర్ 24 నాన్న. తర్వాత క్రింది వాటిలో సరి అయిన సంయుక్త వాక్యం అన్నాడు. ఎక్కడ? పేజ్ నెంబర్ 78లో ఇచ్చాడు. ఆ సంయుక్త వాక్యం ఏంటి అనే వానికి ఎగ్జాంపుల్ ఆప్షన్స్ ఉంటే మనం చెప్పేకి అవకాశం ఉంటుంది నాన్న. So clear. తర్వాత దళము అనేటువంటి ఈ పదానికి పర్యాయ పదాలు అన్నాడు. మరి దళము అనే పదానికి పర్యాయ పదాలు ఏంటి? సేన, అదేవిధంగానే ఇంకా ఏమని చెప్పుకుంటాం? సైన్యము అని చెప్పుకుంటాం. మరి అదేవిధంగానే నా బాల్యం అనేటువంటి ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం అన్నాడు. మరి నా బాల్యం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటమ్మా? కలలు అండి. బిట్ ఎక్కడి నుంచి ఇచ్చారు సార్ అంటే మరి థర్డ్ క్లాస్ నుంచి ఇవ్వడం జరిగింది. మరి నా బాల్యం షేక్ నాజర్ అండి. షేక్ నాజర్. మరి ప్రక్రియ ఏంటి ఇక్కడ అంటే ఆత్మచరిత్ర లేదా స్వీయ చరిత్రగా చెప్పుకుంటాం. మరి ఇతివృత్తం ఏంటమ్మా ఇక్కడ అంటే కలలు అండి. సో ప్రక్రియ వచ్చేసి ఆత్మచరిత్ర లేదా స్వీయ చరిత్రగా చెప్పుకుంటాం. మరి మన పుస్తకంలో, మన శ్రీ కృషి పబ్లికేషన్ పుస్తకంలో ఎన్నో పేజ్ సార్ అంటే పేజ్ నెంబర్ 120. మరి దళము అనే పదానికి పర్యాయ పదాలు ఎక్కడ మన పుస్తకంలో? పేజ్ నెంబర్ 312 అండి. సో క్లియర్ నాన్న. తర్వాత అచ్చులను ఇలా కూడా పిలుస్తారు అన్నాడు. ఎలా పిలుస్తారు? మరి స్వరాలు ప్రాణాలు అని పిలవడం అనేది జరుగుతుందండి. పేజ్ నెంబర్ ఎంత నాన్న? 9 అండి. సో తన జీవిత అనుభవాలు భావాలతో కలబోసి తనకు తానే రాసుకునే సాహిత్య ప్రక్రియ ఏంటి సార్ అంటే మరి స్వీయ చరిత్ర లేదా ఆత్మచరిత్ర అని చెప్పుకుంటామండి. మరి 8th 9th 10th ఎక్కడైతే మనకు స్వీయ చరిత్ర లేదా ఆత్మచరిత్ర అనే ప్రక్రియ వచ్చిందో ఆ లెసన్ సంబంధించి అక్కడ నేను క్లియర్గా పొందుపరచడం అనేది జరిగి ఉంటుందండి. సో తనకు తానే రాసుకునే ఏమని చెప్పుకుంటాం? స్వీయ చరిత్ర అని చెప్పుకుంటామండి.